రాష్ట్రంలో కాంగ్రెస్ అధ్యక్షత పది సంవత్సరాలు హక్కులన్నీ కూడా తాకట్టు పెట్టబడ్డాయి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తేనే ఉద్యోగాలు వస్తాయి రాయితీలు అనేటువంటిది వస్తాయి పన్ను రాయితీలు ఎన్నికలు వచ్చేసే ఇంతకు ముందు ఎవరికి ఓట్లేసారు ఓట్లేసిన వాళ్ళు ఏం చేశారు మళ్ళీ వాళ్ళకి ఓట్లేయాలా వేయాలా లేదా ఎంపీ పోరాడా లేదా గెలిచిన ఎంపీ ఒక్కసారి మీరు గెలిపించిన ఎంపీ ఒక్కసారి ఆలోచన చేయండి ఎప్పుడు లేని విధంగా విశాఖ స్టీల్నే అమ్మేస్తాము అని బెదిరిస్తున్నారు అసలు విశాఖ స్టీలు విశాఖపట్నంకే కాదు ఆంధ్ర రాష్ట్రాన్ని గౌరవానికి సంబంధించిన విషయం అలాంటిది బేషరతుగా నిస్సంచో అసలు మొహమాటం లేకుండా సంకోచించకుండా ఈరోజు అంత పెద్ద విశాఖ స్టీల్ ప్రాజెక్టుని అమ్మేయాలని చూస్తున్నారు గంగవరం పోటం చూసాం కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఓటాను అమ్మేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్టు వాల్యుయేషన్ చేసి అమ్మేయటం జరిగింది మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అవునో కాదో మీరు నిర్ణయించండి మీరు గెలిపించాడు వైసీపీ ఎంపీని గెలిపించారు విశాఖపట్నం మళ్ళీ అదానికో అంబానీకో విఠల్కో ఇలాంటి వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం జరుగుతున్నా మీ ఎంపీ మీరు ఓట్లేసి గెలిపించిన ఎంపీ ఒక్కసారైనా మాట్లాడా ఒక్కసారైనా కొట్లాడా మరి ఎందుకు వేయాలి వీళ్ళకి ఓట్లు ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు ఎమ్మెల్యేలు ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారు ఇద్దరులో ఏ ఒక్కరైనా రెండు పార్టీలలో ఏ ఒక్క పార్టీ ఎమ్మెల్యేలు అయినా మీకోసం కొట్లాడారా విశాఖ స్టీల్ ఎలా అమ్మేస్తారు అని బీజేపీతో ఎదురొట్టి నిలబడ్డారా ఒక్కరంటే ఒకరు ఛాతి చూపించి నిలబడలేదు ఈరోజు కొట్లాడుతున్న వాళ్ళు ఎవరు విశాఖపట్నం స్టీల్ కోసం కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు మేము కొట్లాడుతున్నాం తప్పితే మీరు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఏ రోజైనా అమ్మటానికి వీల్లేదు అని గట్టిగా కూర్చున్న పాపాన పోయారా ఈ ఐదు సంవత్సరాలలో ఇలాగే వదిలేస్తే విశాఖపట్నం నష్టాలలో కూరుకుపోతుంది నష్టాలలో కూరుకుపోతే మంచిది అప్పుడు అమ్మడానికి సులువు అన్న రీతిలో కనీసం విశాఖపట్నం ఈ రోజుటి లేదు క్యాప్టివ్ మైనోరు లేదు అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపూర్ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో నుంచి క్యాప్టివ్ మైనోర్ ఉండాలి ఈ ప్రాజెక్ట్ కి అని కృషి చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కదా ఆ రోజుల్లోనే ట్రై పార్టీ అగ్రిమెంట్ కూడా చేపించాడు అయినోరు కోసం రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఆయన వెళ్ళిపోవడంతో ఆలోచన కూడా వెళ్ళిపోయింది ఆ తర్వాత ఇచ్చిన ముఖ్యమంత్రుల్లో ఏ ఒక్కరైనా దీన్ని కాపాడుకోవాలి అన్న భావన లేకుండా ఉన్నారు అంటే ఎంత దురదృష్టకరం ఈరోజు కనీసం కనీసం అమ్ముకోండి అమ్ముకొని అప్పులు తీర్చుకోండి అన్నారట ముఖ్యమంత్రిగా మరి ఈయనెందుకున్నట్టు ఈయనకు ఓట్లేసి గెలిపించింది ఎందుకు ప్రాజెక్టును కాపాడాల్సిన బాధ్యత లేదా గంగవరం పోర్టు విశాఖ స్టీలు అసలు గవర్నమెంట్ చేతుల్లో ఉండుంటే విశాఖ స్టీలు ఎంతో మేలు జరిగేది అలాంటిది గంగవరం పోర్టుని అమ్మేశారు ఈ రోజు కనీసం ఎన్ఎండిసి నుంచి వచ్చే సరుకైనా సరిగా కాస్ట్ కాస్ట్ గా ఇవ్వడం లేదు కనీసం కోలు ఇవ్వడం లేదు కనీసం రైల్వేలో కనీసం వసతులు ఇవ్వడం లేదు ఇలా ఒకటి ఒకటి కనుక ఈ ప్రాజెక్టుకు ఉన్న కాళ్ళు చేతులు మొత్తం ఒకటి ఒకటి నరికేస్తే మొత్తం నష్టాలలో చేసి దీన్ని అమ్మేయాలి అనే కుట్ర స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వము బిజెపి కేంద్ర ప్రభుత్వము చేస్తున్నారు అంటే ఇక వీళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి ఒకసారి ఆలోచన చేయండి ఒక్క విశాఖ గారు ప్రజల గురించి అయినా ఆలోచన చేస్తున్నారా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నారే వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు అయితే ఐదు సంక్రాంతలు వచ్చాయి పోయాయి ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయమ్మా ఏమా ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ ఎన్ని వచ్చాయి ఒకటైనా వచ్చిందా గుండుస్తున్నా ఏమీ రాలేదు మరి బిడ్డలకు ఉద్యోగాలు రావు ఇంకో పక్క స్పెషల్ స్టేటస్ కోసం ఎవడూ ఓ పక్క చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈనా కొట్లాడలేదు మన స్పెషల్ స్టేటస్ కాస్త బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు ఇక స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి రాలేదు కాబట్టి పది సంవత్సరాలుగా కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మనకు మరి మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి మన బిడ్డలకు ఎలా ఉద్యోగాలు రావాలి ప్రత్యేక హోదా వచ్చినుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి సమయం వచ్చింది కాబట్టి ఆలోచన చేయండి అని అంటున్నాం మీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యం మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు పోయిన మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన వాగ్దానాల కథ ఏమిటి అని అడుగుతున్నాం రైతులకు మూడు వేల కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధి కోసం ప్రతి సంవత్సరం పక్కన పెడతానన్నారు ఏ సంవత్సరం పెట్టలేదు రైతుల కోసం నాలుగు నాలుగు వేల కోట్లతో ప్రతి సంవత్సరం పంట నష్టపోతే పక్కన పెడతామన్నారు ఏ సంవత్సరం పెట్టలేదు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను చేయకపోతే ఓట్ల అన్నాడు ఏవైంది మానిఫెస్టోలో మీరు పెట్టిన మాటలన్నీ ఏవైనా అవన్నీ తుంగలో తక్కి గాలిలో కలిపేసి ఫ్యాన్ ప్రాణంగా మొత్తం అన్ని కొట్టుకోపోతే రోజు మళ్ళీ కొత్త మానిఫెస్టోలో పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మీ పాత మానిఫెస్టివ్ విలువ లేకపోతే మీరేమి మాట నిలబెట్టుకోకపోతే మీ కొత్త మానిఫెస్టివ్ ఎక్కడ విలువ ఉంది మీకు ఎక్కడ క్రెడిబిలిటీ ఉంది విలువలు విశ్వసనీయతోనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారే మరి వీళ్ళ ఓట్లు చేసింది వీళ్ళ రాజశేఖర్ రెడ్డి గారి ఆశ్రయాలు నిలబెట్టేది ఆలోచన విషయండి రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞ దాంట్లో పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు నవరత్నాలలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చేశారు ఐదు సంవత్సరాల క్రితం ఎన్ని ప్రాజెక్టులు చేశాడు సగమైనా చేశాడా పదైనా చేశాడా ఐదైనా చేశాడా నలభై రెండు ప్రాజెక్టులు చేయాల్సి ఉంటే ఏదీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళ మేనిఫెస్టో మళ్ళీ నమ్మాలా వీళ్ళకు ఓట్లు వేయాలా వద్దా ఒకసారి ఆలోచన చేయండి టీడీపీ పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినా ఇద్దరు బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు ఎందుకంటే బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారం వల్ల వీళ్లకు స్వప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరికి బీజేపీ పార్టీయే కావాలట మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రాంక్ లవ్ స్టోరీ నడుస్తుంది అర్థమవుతుందా పెంచండి ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రైతులకి రెండు లక్షల గుర్రుల రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేద ఇంటి మహిళకు మాటిస్తున్నాం ఇల్లు గడవడం ఎంత కష్టమైపోయిన ఈ రోజుల్లో ప్రతి నెల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అంటే లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా మనం అభివృద్ధి చెందాలన్నా ఇవే జరగాలన్నా పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా మళ్ళీ పక్కా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టినట్టు ఇల్లు కట్టుకోవాలన్నా ఇవన్నీ జరగాలంటే రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీని దీవించండి హస్తం గుర్తు మీద కమ్యూనిస్టుల గుర్తు మీద మీరు ఓట్లేసి ఇండియా కూటమిని గెలిపించండి మళ్ళీ ప్రత్యేక హోదా వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది పోలవరం ప్రాజెక్టు రాజధాని రాజధాని ఇవన్నీ సాధ్యం చేసుకోవాలి అంటే మీ ఓటు చాలా ముఖ్యం అందుకే చెప్తున్నా మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎంపీ అభ్యర్థి సత్యారెడ్డి గారు మీరెవరో తెలుసా గద్దరన్న శిష్యుడు గద్దరన్న శిష్యుడు మన విశాఖ స్త్రీలు అమ్ముడు పోతుంది అని దాని మీద సినిమా తీశాడు అన్నా మీకోసం కొట్లాడతాడు మంచి వాగ్దాటి ఉన్నవాడు అవసరమైతే పార్లమెంటులో కొట్లాడతాడు నివాహార దీక్షలు చేస్తాడు ఇందాక చెప్పాడు జైలు కూడా వెళ్తాడు అని ఇలాంటి వాళ్ళు కావాలి ఉద్యమకారులు కావాలి మీరు ఆశీర్వదించండి గెలిపించండి హస్తం గుర్తు మీద ఓటేయాలని మరొకసారి సత్యారెడ్డినే కాకుండా ఎమ్మెల్యే అభ్యర్థి రామారావు మీ బిడ్డ మీ అన్న మీ తమ్ముడు మీ గొంతు మీ బలమైతాడు మీకు అందుబాటులో ఉంటాడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని అలాగే భీమిలి సంతోష్ సౌత్ కు సంతోష్ భీమిలి వర్మ విమలమ్మ గారు ఇందాక పరిచయం అయ్యారు చాలా ముఖ్యం ఒకసారి మనసు పెట్టి ఆశీర్వదించాలని మరొకసారి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని శిరస్సు చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించి వైజాగ్ విజన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి